ఎన్నికలు ముగిశాయి, కానీ టీడీపీ వైసీపీ పార్టీ శ్రేణుల్లో వేడి మాత్రం తగ్గలేదు. ఇప్పుడు బెట్టింగ్లు. ప్రస్తుతం ఒంగోలు నియోజకవర్గం, ఈ నియోజకవర్గంలో టీడీపీ వైసీపీ ఒక్కసారి ఆయా పార్టీల ఓటింగ్ సరళి చూస్తే ఒంగోలు మండలం అక్కడ ప్రజలు టీడీపీ పక్షానే నిలిచారు. కొత్తపట్నం మండలం అక్కడ ప్రజలు వైసీపీ పక్షాన్ని నిలిచారు. ఇది అందరికీ తెలిసిన విషయమే. కానీ కొత్తపట్నం మండలంలో గతం కంటే ఇప్పుడు వైసీపీ గ్రాఫ్ పడిందని, కానీ ఒంగోలు మండలంలో గతంలో కంటే టీడీపీ ఓట్ బ్యాంక్ బాగా పెరిగిందని ఇది ఆయా మండలాల్లో ప్రస్తుతం నడుస్తున్న చర్చ. ఇక ఒంగోలు పాపం బాలినేనికి ఒంగోలులో వ్యతిరేక పవనాలు. ఆర్యవైశ్యులు, కాపులు, వివిధ వర్గాలకు చెందిన వారితో పాటు బాలినేనికి ముఖ్యులుగా చెప్పుకున్న నేతలు వైసీపీ పార్టీని వీడి టీడీపీ దామచర్ల పక్షాన చేరారు. దానికి తోడు ఎన్నికల ముందు ఒంగోలు నియోజకవర్గంలో బాలినేని ఒక్కొక్క ఓటరుకు ఐదు వేలు ఇస్తాడు. దీంతో పాటు ఎంపీ అభ్యర్థిగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి మరో ఐదు వేలు, ఇక ఇక్కడ డబ్బులు వెదజల్లుతారు అని వైసీపీ ద్వితీయ శ్రేణి నేతలు భారీగా ప్రచారం చేసి డాంబికాలు పలికారు. కానీ టీడీపీ నేతలు మాత్రం మేము ఓటుకు రెండు వేలే, అంతకు మించి ఇవ్వలేము అన్నారు. దానికి తగ్గట్టుగానే టీడీపీ ఓటుకు రెండు వేలు చొప్పున డబ్బులు పంపిణీ చేసి ఇచ్చిన మాట నిలబెట్టుకున్నారు. వైసీపీ మాత్రం ఓటుకు మూడు వేలు ఇచ్చారు. దీంతో ఎదురు తిరిగిన ఓటర్లు ఏంటి మూడు వేలు, ఇది బాలినేనిదా లేక చెవిరెడ్డిదా అని వైసీపీ నేతలను ప్రశ్నించారు. దాంతో ఉలిక్కి పడ్డ వైసీపీ నేతలు అంతే బియ్యం బస్తాలు, చీకెను, మటను రకరకాలుగా పంపిణీ చేశారు. ఎన్ని పంపిణీ చేసినా ఓటర్లు మాత్రం తాము ఊహించిన లెక్క తమకు అందలేదు అన్న కోపంతో వైసీపీకి వ్యతిరేకంగానే ఓట్లు వేశారు. కానీ ఎవరు లెక్కరు వాళ్ళు వేసుకుంటూ గెలుపు మాదే అంటున్న వైసీపీ శ్రేణులు, కానీ లక్షకు లక్షన్నర ఇస్తారా అంటూ బెట్టింగులు పెడతామంటున్న వైసీపీ శ్రేణులు. అంటే ఓటమి భయం ముందే గ్రహించారా? ఇంకా కొందరు వైసీపీ నేతలైతే నియోజకవర్గం వద్దు, మా డివిజన్లో వైసీపీకి ఒక్క ఓటున్న మెజార్టీ వస్తుంది అంటున్నారు. అంటే వైసీపీ గట్టిగా ఉన్న డివిజన్లో కూడా ఎలా ఉంటే పరిస్థితి ఏంటో అర్థమైందిగా. ఇది ఒంగోలు నియోజకవర్గ పరిస్థితి. పైకి డాంబికాలు పలుకుతున్న వైసీపీ నేతలకు మాత్రం చెమటలు పడుతున్నాయి. ఓటమి భయం వారికి కనిపిస్తుంది. గెలుపు కోసం బాలినేని సర్వశక్తులు ఒడ్డినా విజయం మాత్రం దామచర్ల పక్షాన అంటున్న రాజకీయ విశ్లేషకులు. చూద్దాం జూన్ నాలుగున ఒంగోలు రేసుగుర్రం బాలినేనా దామచర్ల.
గుండె సంరక్షణ కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం. ప్రకాశం, నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక one sixty slice U C T seven eight zero scanner అందుబాటులోకి తెచ్చాయి. Computerized tomography coronary angiography C T C A దీనివల్ల సాధ్యమవుతుంది. సిటీసీఏ పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు. గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక. ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. అసలు సమస్యని కరెక్ట్గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది. గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండ. మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది.